హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఈ రోజు అయితే కనుక ఇంకా వంట పని అవేమీ మీకు వీడియోలో అయితే చూపించట్లేదండి, ఎందుకంటే వంట మార్నింగే చేసేసాను. పప్పు ములకాకైతే వండానండి. బట్టలు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇంకా నిన్న బాబు నీరసంగా ఉన్నాడు కదా, వాడితోనే సరిపోయిందా 3 డేస్ నుంచి. ఇంకా బట్టలు అయితే చాలా ఎక్కువైపోయినాయి. అవన్నీ మార్నింగే లేచి నానబెట్టేశానండి. నానబెట్టిన తర్వాత హస్బెండ్ అయితే సోప్ పెట్టి ఇచ్చేసారు. నేను వాటర్లో అయితే గుంజేసుకున్నాను అనమాట. ఇంక ఇవన్నిటికి కంఫర్ట్ పెడదామని చెప్పి తను వేరువేరుగా బకెట్స్లో అయితే వేసాను. చిన్న బట్టలు వేరేగా, మా బట్టలు వేరేగా కంఫర్ట్స్ పెట్టేస్తే ఒక పావు గంట నానిందనుకోండి, అప్పుడైతే ఆరేస్తానమాట. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ అండ్ సపోర్ట్స్తో మాకు ఇంకా ఎంతో ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. ఇంకొక 2 మెట్లు మాకు ఎక్కడానికి సపోర్ట్గా ఉంటుందండి. ఇంక ఇక్కడ బట్టలన్నీ శుభ్రంగా కంఫర్ట్లు అయితే నానిపోయినాయండి, ఆరేసేస్తున్నాను. చిన్నునైతే ఇంకా పడుకోబెట్టలేదండి, ఎందుకంటే వాడు మార్నింగ్ రాగి జావ పెడితే అస్సలు తినలేదనమాట. ఒంట్లో బాగాలేదు కదా, నోరు చేదుగా ఉంటుంది కదా, పెద్దవాళ్ళు మనమే తట్టుకోలేము, కానీ వాడు అస్సలు నోరు చాప తినట్లేదు. ఇంకా అరటిపండు అయితే కొంచెం తినిపించానండి. అలా టానిక్స్ వేసిన తర్వాత కాసేపు అలా ఆడుతున్నాడు. ఇప్పుడు ఏమైనా లైట్గా ఉప్మా చేసి పెడదామా లేదంటే గుడ్డు ఉడకబెట్టి పెడదామా అని ఆలోచిస్తున్నాను. ఇంకా కాసేపే కదా టైం, ఇప్పుడు 12 అయిపోయింది, వాడు పడుకోబెట్టేద్దామా అని చూస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం వాడికి అన్నం పెట్టకుండా గోధుమ రూక ఉప్మా చేసి అయితే పెడతానండి. ఇంకా బట్టలన్నీ శుభ్రంగా ఆరేసేసానండి. ఇంకా చిన్నకైతే టానిక్స్ వేయాలి. ఇంకా హస్బెండ్ బట్టలు, మా బట్టలు, పిల్లోడి బట్టలు ఇలా చాలా అయితే ఉన్నాయన్నమాట. మంచిగా ఎండ కాస్తుంది కదా, ఆరేసేసా. ఇంకా చిన్నుకైతే ఇక్కడ జ్వరం టానిక్ వేస్తున్నానండి. మార్నింగ్ దగ్గుకి రంపుకి టానిక్స్ అయితే వేసేసాను. ఇప్పుడు జ్వరం టానిక్ వేస్తే కాసేపు పడుకుంటాడు అనమాట. ఇంకా చిన్నుకు బాగోకపోతే నాకే మనసు అస్సలు బాగాలేదండి. నేనే సరిగ్గా తినలేకపోతున్నాను కూడా. పిల్లోడు ఎలా ఉంటే ఎవరికైనా కొంచెం ఇదిగానే కదా ఉంటుంది. యాక్టివ్గా ఉండే బాబు వ్యాక్సిన్ వేయించిన తర్వాత అలా నీరసపడిపోయాడు. వ్యాక్సినేషన్ వేసిన తర్వాత జ్వరం అనేది అందరికీ వస్తుంది, కానీ ఈ వ్యాక్సినేషన్కి చాలా ఎక్కువైపోయింది అనమాట మా బాబుకి. ఇంకా నిన్నే హాస్పిటల్కి అయితే మళ్ళీ వెళ్ళొచ్చాము అరుణాచలం. ఇంకా బాబు అయితే పడుకున్నాడండి. ఆల్రెడీ నేను ఇవి 2 డేస్ ముందు ఆరేసిన బట్టలు అనమాట. చైర్లో అలా పెట్టేసి వదిలేసాను. ఎప్పుడు నేను అశ్రద్ధ అనేది చేయను అనమాట. ఎప్పుడు బట్టలు అప్పుడు మడత పెట్టేసి పెట్టేసుకుంటాను. ఎందుకంటే చిన్నపిల్లాడు ఉన్న ఇల్లు ఎప్పుడు చిందరవందరగా ఉండకూడదు కదా, నీట్గా ఉండాలి. కానీ బాబుకు బాగోకపోవడంతో ఆడిని టైం చూసుకోవడం, ఇంట్లో పని చేసుకోవడం, వంట పని, పై పైన చక్కబెట్టుకోవడం ఇలా సరిపోయిందనమాట. ఇంక ఇప్పుడైతే కొంచెం గ్యాప్ దొరికింది కదా అని చెప్పి బాబుని పడుకోబెట్టిన తర్వాత బట్టలన్నీ మడత పెట్టేసుకుంటున్నానండి. ఎవరి వాళ్ళవి మడత పెట్టేసి వెంట వెంటనే పెట్టేస్తున్నాను అనమాట. అక్కడే మళ్ళీ చీరలో పెట్టాను అనుకోండి, అలా సర్దుదాంలే అన్న ధీమా వస్తుంది. అందువల్ల ఎక్కడ తీసినా అక్కడ పెట్టేస్తున్నాను. ఆ ఫైల్ వచ్చి నిన్న నైట్ హాస్పిటల్కి వెళ్ళాము కదండి, 6:30కే వెళ్ళాము. ఎందుకంటే అంత విపరీతమైన జ్వరం వచ్చేసింది. మార్నింగ్ వరకు కూడా నేను ఆగలేకపోయాను అనమాట. మళ్ళీ ఎందుకు సీరియస్ అవుతుందేమో అని చెప్పి ఇంకా వెళ్ళిన వెంటనే సిరప్స్ అవి ఇచ్చారు, చెక్ చేశారు, నార్మల్ ఫీవరే అని చెప్పారనమాట. ఇంజెక్షన్ చేద్దామని అడిగారు, కానీ నేను వద్దన్నానండి. ఎందుకంటే ఇప్పుడే వ్యాక్సిన్తో బాధపడుతున్నాడు కదా, దానికోసం వద్దన్నాను. లేదంటే మళ్ళీ ముక్కుకి పెడతారు కదా ఆవిరి, అది కూడా పెడతామన్నారు. వద్దు అని చెప్పాను నేను. చూస్తానండి, 3 డేస్ తగ్గకపోతే అప్పుడు ఏదైనా చేద్దాం మళ్ళీ అని. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ కొల్లి నుంచి వచ్చారండి. ఈ హెన్నా అయితే కలుపుకుంటున్నాను అనమాట. మా హస్బెండ్ నాకు కలుపుతున్నారు, కలపమని చెప్తే. కొల్లి నుంచి అప్పుడే వచ్చి భోజనం కోసమని వచ్చారు. ఇంకా నేను ప్రిపేర్ చేసుకోవడం చూసి ఇటు ఇవ్వు నేను కలుపుతానని చెప్పి ఆయనే కలుపుతున్నారండి. ఈ హెన్నా అయితే the wellness company వాళ్ళదనమాట. ఇదేదో ఇన్స్టాలో బాగా చెప్తున్నారు కదా, కామెంట్స్ అవి బాగున్నాయి కదా అని పెట్టాను. నాకైతే అక్కడక్కడ తెల్ల జుట్టు కొంచెం ఎక్కువైపోయిందండి, దానివల్ల అనమాట ఇది ట్రై చేస్తున్నా. ఇదేమి ప్రమోషన్స్ వీడియో ఏమీ కాదండి. ప్రమోషన్స్ ఇచ్చే అంత పెద్దగా ఇంకా మనం ఏమి వెళ్ళలేదు. ఫ్యూచర్లో మేబీ మీరు ఇచ్చే సపోర్ట్తో ఇంకా ముందుకు వెళ్తే ఇలాంటి ప్రమోషన్స్ వీడియోస్ కూడా మనం చేయొచ్చు. ఇదైతే నా సొంత డబ్బులతో నేను కొనుక్కున్న ప్రోడక్ట్ అనమాట. దీనికి ఫ్రీ గిఫ్ట్ కూడా వస్తుందని చెప్పారండి, కానీ ఏమీ రాలేదు మరి. ఇది ఇవాళ అయితే నేను ట్రై చేస్తున్నాను, ఎలా ఉందో నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇంకా తలకి హెన్నా పెట్టేసుకుని మా హస్బెండ్ కూడా నా హెయిర్ రెడ్గా అయిపోతుంది కదా, నాకు లైట్గా వేస్తావా అన్నారనమాట. ఆయనకు కూడా వేశాను. ఇంకిద్దరం స్నానాలు చేయకుండా ఒక 30 మినిట్స్ 40 మినిట్స్ ఉంటే తర్వాత స్నానం చేయొచ్చు కదా అని చెప్పి ఇలా కొల్లికి అయితే వచ్చామన్నమాట. మా హస్బెండ్ అయితే ఇక్కడ మొక్కలు ఉన్నాయి కదండి మావి, గులాబీలు అలానే విరజాజి మొక్కలు, వాటన్నింటికి ఇలా రౌండ్గా హోల్స్ చేసి మట్టి అంతా రౌండ్గా పెట్టి నీళ్ళన్నీ పెట్టారనమాట. ఫస్ట్ అయితే మందు చల్లిన తర్వాత నీళ్ళు వదులుతారనమాట. ఫస్ట్ అన్నింటికి ఇలా 15 రోస్ ఉన్నాయన్నమాట. ఈ 15 లైన్లకి అలా రౌండ్గా చేశారండి. 2 డేస్ పట్టింది, వాళ్ళతో అయిపోయిందనమాట. మొత్తం మందు వేసి నీళ్ళు అయితే వదిలారు. ఇదైతే గుత్తి పువ్వు మొక్క అని చెప్పి తీసుకొచ్చారు మా హస్బెండ్, కానీ ఇది గుత్తి పువ్వులా రాలేదండి, వెరైటీగా ఉంది ఫ్లవర్ అయితే, కానీ చాలా బాగుంది వైట్ కలర్ ఫ్లవర్. ఇంకా ఇంట్లోకి వచ్చిన తర్వాత మంచి మంచి వీడియోస్ అయితే మీకు అయితే వస్తాయండి. ఇంకా మంచి మంచి చెట్లు, పువ్వులు, పళ్ళు అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి. ఈ వాళ్ళ వ్లాగ్ అయితే ఇంతేనండి. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం.